అందరికీ నమస్కారం అండి. మీ అందరికీ కూడా ఒక ఇన్ఫర్మేషన్ షేర్ చేయడానికి వచ్చాం. ఇదేంటంటే, రాష్ట్ర ప్రభుత్వం ఎవరైతే నిరుద్యోగ యువత, చదువుకున్న యువత ఎవరైతే ఉన్నారో వారికి స్కిల్స్ పెంపొందించడానికి, నైపుణ్య విద్యపై శిక్షణ ఇవ్వడానికి ఒక ప్రత్యేక పథకాన్ని ప్రవేశపెట్టింది. దాని పేరే కౌశలం అనే పథకం ప్రవేశపెట్టడం జరిగింది. ఈ కౌశలం స్కీమ్లో ఎవరైనా గ్రామీణ ప్రాంతాల్లో కానీ, పట్టణ ప్రాంతాల్లో కానీ చదువుకుని నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో, 10th class మరియు ఇంటర్మీడియట్, డిప్లొమో, డిగ్రీ, పీజీ చదివిన వాళ్ళందరి డేటా కూడా కలెక్ట్ చేసి ఆన్లైన్ చేయడం జరుగుతుంది. వారి డేటా ఆధారంగా, వారి యొక్క విద్యార్హతల ఆధారంగా వారికి నైపుణ్య స్కిల్స్ కూడా ఇంప్రూవ్ చేసి, ట్రైనింగ్ ఇచ్చి, వారికి ఉపాధి అవకాశాలు కల్పించి, ఇంటి దగ్గర నుండే వర్క్ ఫర్ హోమ్ చేసే విధంగా రాష్ట్ర ప్రభుత్వం చర్యలు చేపట్టడం జరిగింది. కాబట్టి ఈ సదవకాశాన్ని నిరుద్యోగ యువత అందరూ కూడా వినియోగించుకోవాలి. మరీ ముఖ్యంగా ఈ కౌశలం పథకం ఎన్రోల్మెంట్ చివరి తేదీ ఆగస్ట్ 25వ తేదీ. ఈ 25వ తేదీలోగా మీ దగ్గరలో ఉన్నటువంటి గ్రామ సచివాలయంలో కానీ, వార్డు సచివాలయంలో కానీ మీ యొక్క విద్యార్హతలు, సంబంధిత డాక్యుమెంట్స్, విద్యార్హత సర్టిఫికేట్లు తీసుకుని వెళ్ళి, అదేవిధంగా మీ ఆధార్ కార్డు ఏ ఫోన్ నెంబర్కి లింక్ అయ్యిందో చూసుకుని, ఆ ఫోన్ నెంబరు తీసుకుని మీ గ్రామ సచివాలయం, వార్డు సచివాలయంలోకి వెళ్ళినట్లయితే అక్కడ డిజిటల్ అసిస్టెంట్లు, వెల్ఫేర్ అసిస్టెంట్ వీళ్ళందరూ కూడా ఈ యొక్క కౌశలం పథకం నందు ఎన్రోల్ చేయడం జరుగుతుంది మీ యొక్క నెంబర్ని. కాబట్టి ఈ సదవకాశాన్ని నిరుద్యోగ యువత అందరూ కూడా వినియోగించుకుని మీ యొక్క ఉద్యోగ అవకాశాలని పెంపొందించుకోవాల్సిందిగా కోరుచున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇటువంటి విషయాలు మరిన్ని తెలుసుకోవడానికి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా తెలియజేసుకుంటున్నాం. Thank you.